ప్రచారంలో కూటమి అభ్యర్థి giddi satyannarayana దూసుకుపోతున్నారు. ప్రచారంలో భాగంగా నియోజకవర్గంలోని అప్పన్నపల్లి, పాసర్లపూడి గ్రామాల్లో పర్యటించారు. అక్కడ ఇంటింటి ప్రచారం నిర్వహించారు. పాసర్లపూడి గ్రామంలో వైసీపీకి చెందిన సుమారు యాభై మంది జనసేనలో చేరారు. వారికి ఆయన పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా మాట్లాడిన giddi satyannarayana వైసీపీ అరాచకాల గురించి ప్రజలకు వివరించారు. పి గన్నవరంలో గాజు గ్లాసు గుర్తుకి పార్లమెంటు అభ్యర్థి హరీష్ మాథుర్ సైకిల్ గుర్తుకి ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు.
గ్రామంలో ముఖ్యంగా యాభై కుటుంబాలు యాదవ సోదరులు ప్రత్యేకంగా వైసీపీ పార్టీ నుంచి తెలుగుదేశం janasena కూటమిలో జాయిన్ అవడం చాలా ఆనందంగా ఉంది. ఈ రోజున వారు స్వచ్ఛందంగా వచ్చి ఈ రోజున తెలుగుదేశం పార్టీలో జాయిన్ కావడం జరిగింది. వారికి చాలా క్లారిటీగా చెప్పారు. janasena పార్టీ అభ్యర్థి అయినటువంటి సత్యనారాయణ గారి గ్లాస్ గుర్తు మీద, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి హరీష్ మాధుర్ గారికి మా సైకిల్ గుర్తు మీద ఓట్లేస్తాం, ఇద్దరు అభ్యర్థులకి మేము శక్తి వంచన లేకుండా కృషి చేస్తాం అని వారు స్వచ్ఛందంగా చెప్పడం చాలా ఆనందంగా ఉందని సందర్భంగా తెలియపరుస్తున్నాం. నిన్ననే మనం మేనిఫెస్టో కూడా రిలీజ్ చేసాం. అందులో ప్రత్యేకంగా అనేకమైనటువంటి రాయితీలు ఇవ్వడంతో పాటు ప్రత్యేక బీసీలకి గురించి ప్రత్యేక చట్టాన్ని కూడా తీసుకురావడం జరిగింది.
భాగంగా పి గన్నవరం నియోజకవర్గం మామిడికుదురు మండలం మామిడికుదురు మండలంలో ఉన్నటువంటి అప్పనపల్లి, పాసర్లపూడి ఈ ఏరియాలో ప్రసారం చేయడం జరిగింది. ఈ ప్రసారంలో పెద్ద సంఖ్యలో janasena, బీజేపీ, తెలుగుదేశం కార్యకర్తలు, అభిమానులు, వీర మహిళలు మొత్తం అంతా పాల్గొన్నారు. ఈ ప్రాంతాల్లో పర్యటించేటప్పుడు ఏ ఈ ప్రాంతవాసుల సమస్యలు చెప్పుకోవడం జరుగుతుంది. ఏ ప్రాంతానికి వెళ్ళినా మంచినీటి సమస్య అనేది చాలా దారుణంగా ఉన్నది. చాలా ఘోరమైనటువంటి విషయం ఏంటంటే రెండు రోజులకి మూడు రోజులకి వాటర్ వస్తుందని, తాగే నీరు లేకపోతే మేము ఎలా బ్రతకాలని ప్రశ్నిస్తూ ఉన్నారు. అంచేత ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం త్రాగునీటినే సరఫరా చేయలేనటువంటి ప్రభుత్వం ఇంక ఈ ప్రజలకు ఏం చేస్తుంది అనేది ప్రశ్నార్థకంగా ఉంది.